ఓం శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ రాసుల్లో ద్వాదశ రాసుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ముఖ్యంగా గ్రహ సంచార వీక్షణం అనేది చాలా ముఖ్యం ఇందులో. అంటే గ్రహాల యొక్క సంచారం చేస్తుండగా మరి ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడిన ఫలితాలు కాబట్టి ఈ గోచార పరంగా మిగతా గ్రహాల యొక్క కలయికలు, గ్రహాల యొక్క స్థానాలు, వాటి యొక్క మంచి చెడు యొక్క ఫలితాలను మనం ఒకసారి పరిశీలన చేస్తే సెప్టెంబర్ మాసంలో వృషభ రాశిలో గురువు యొక్క సంచారం, మీనంలో రాహు యొక్క సంచారం, అలానే కుంభంలో శని, రవి బుధులు సింహ కన్యా రాశుల్లోను, శుక్రుడు కన్యా తులారాశుల్లో సంచారం చేయటం, కన్యలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. ఇక్కడ ఈ సంచారం వల్ల ఏ విధంగా ఉండబోతుంది అంటే మిథునంలో కుజుడు ఉన్నాడు. కుజుడు యొక్క సంచారాన్ని కూడా మనం చూడాలి కదా. అంటే అన్ని గ్రహాల యొక్క సంచారాన్ని మనం చూసినట్లయితే ఏ విధంగా ఉండబోతుంది. అందులో రవి బుధులు కూడా స్వక్షేత్రమైన సింహరాశిలో సంచారం చేయటం కొన్ని రోజుల పాటు, సెప్టెంబర్ మధ్యలో మళ్ళీ కన్యారాశిలోకి వెళ్ళిపోవటం, కేతు శుక్రుల యొక్క కలయిక కన్యారాశిలో ఉండటం, శుక్రుడు మళ్ళీ తులారాశిలోకి వెళ్ళిపోవటం, గురువు వృషభ రాశిలో సంచారం చేయటం, అలానే మిథునంలో కుజుడు యొక్క సంచారం, కుజుడు ఉన్నదానికంటే కూడా నలభై ఐదు రోజుల పాటు కుజుడు రాశిలో ఉండాలి, కుజుడు స్తంభన కావటం. మరి ఈ సంచారం వల్ల వివిధ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేస్తున్నట్లయితే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. ఈ గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మనం ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా ఒకసారి పరిశీలన చేద్దాం. Kanya rasi వాళ్ళకి భాగ్యంలో గురువు వల్ల ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, కొన్ని వస్తువులు ఇంటిలో గృహ ఉపకరణ వస్తువులు కొనుంటం, భూములు గృహములు కొనుగోలు చేసే ప్రయత్నాలు అనుకూలించటం, బంధుమిత్రులతోటి అనుకూలంగా కలగటం, నూతన వ్యాపార ప్రయత్నాలు సఫలీకృతం కావటం, జాయింట్ నూతన వ్యాపారాలు చేసుకోవచ్చు, జాయింట్ ద్వారా వల్ల కూడా లాభాలు కలగటం, ముష్టాన్న భోజనం, విలువైన ఆభరణాలు కొనుగోలు చేయటం, అలానే విలువైన ఆభరణాలతో పాటు సంఘంలో గౌరవం గౌరవాలు, స్థిర ఆస్తి అభివృద్ధి కలగటం, స్త్రీ సౌఖ్యము, వాహన సౌఖ్యాలు, భోగభాగ్యాలు కలగటం, కులాచార విషయాలు అన్నీ కూడా పాటించటం, అలానే జన్మ ద్వితీయ స్థానంలో శుక్ర సంచారం వల్ల కూడా అన్య స్త్రీలతోటి సంపర్కం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే యువకుల యొక్క పరిచయాలు బాగా కలుగుతూ ఉంటాయి. స్త్రీ మూలకంగా కూడా భార్య మూలకంగా కూడా ఆస్తులు సంక్రమించటం, అభివృద్ధి కలిగే అవకాశాలు ఉంటాయి. చేతి వృత్తి ఉద్యోగ ఎందు కూడా ఆశించినంత లాభాలు కలగటం, కుటుంబ సౌఖ్యము, శుభ కార్యక్రమాలు అనుకూలించడం, భార్యాబిడ్డల మధ్యలో కూడా అనుకూలంగా ఉండటం, సుఖము సౌఖ్యం కలగటం, వివాహం కాని స్త్రీ పురుషులందరూ కూడా వివాహాలు, ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం, నిరుద్యోగులు కూడా మంచి ఉద్యోగాలు లభించే అవకాశాలు, ప్రియమైన మాటలు మాట్లాడటం, అందరినీ కూడా కలుపుకోలుతున్నాం, అనుకూలంగా ప్రయాణాలు, ప్రియమైన మాటలు కాకుండా నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు, బంధుమిత్రులతోటి సమావేశాలు, జన్మ ద్వితీయంలో కూడా కొన్ని జన్మము వ్యయంలో కూడా రవి యొక్క సంచారం వల్ల తలకు సంబంధించిన విషయాలు అంటే తలపోటులు, హెడేకు, అలానే చెడు స్నేహాల విషయంలో కొంత జాగ్రత్త ఉండాలి. ఉద్యోగ భద్రత కూడా చాలా అవసరం. తోటి కొలీగ్స్తో అనవసరమైన విషయాలకి కాలయాపన చేయకుండా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. షష్టమంలో శని యొక్క సంబంధము అది రెట్రోగ్రేడ్లో ఉండటం వల్ల వృత్తి వ్యాపారంలో ఎదురులేని విధంగా ఉండటం, ధనము గౌరవాలు బాగా పొందటం, నూతన వ్యాపారాలు ప్రారంభించే పార్ట్నర్షిప్ లాభాలు కలిగే అవకాశాలు, కోర్టు వ్యవహారాలు వీళ్ళకి అనుకూలంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. సప్తమ స్థానం రాహు వల్ల కూడా శరీరంలో కొంత అనారోగ్య కాత అనారోగ్యం ఉండటం, కాళ్ళు చేతులు దురదలు కొంత తిమ్మెర్లు ఉండే అవకాశాలు ఉంటాయి, పని లేని ప్రయాణాలు. ప్రథమ స్థానంలో కేతు ఉండటం వల్ల కూడా దూర ప్రాంతాలకి ప్రయాణాలు చేయటం, ప్రయాసాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే Kanya rasi వాళ్ళకి భాగ్యంలో గురువు వల్ల వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి, ధనలాభం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నమ్మిన వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడెక్కడా డబ్బులు ఖర్చు పెట్టుకోకూడదు. భార్యాభర్తల మధ్యలో విరోధ భావాలు రాకుండా ఉండాలి. బంధుమిత్రులతో జాగ్రత్త ఉండాలి. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. నేను చెప్పిన పరిహారాలు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అని అంటే కొన్ని పరిహారాలు నేను ప్రత్యేకంగా చెప్తాను, ఆ పరిహారాలు మీరు పాటించండి. ముఖ్యంగా ప్రధానంగా మనం తీసుకునేట్లయితే ఆరోగ్యానికి మెరుగు కావాలన్నా మనం సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. సూర్య భగవానుడి యొక్క ఆరాధన ఏ విధంగా చేయాలి అని అంటే మీరు గోధుమల దానం చేయటంతో పాటు ఆదివారం రోజున సూర్యుని ఆరాధన చేయండి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని, ప్రభాకరాయుధే దివాకరాయ ధీమహే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. అంటే ఆరోగ్యం బాగుండటానికి. అలానే మనకి ధనం కలిసి రావటానికి ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని గురువారం రోజున చదవండి. ఆస్తిపాస్తులు కలిసి రావటానికి కోర్టు సమస్యలకి అంగారకుడు యొక్క ప్రార్థన చేయండి.
అంటే అంగారకాగ్ని శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. వివాహం కావటానికి తప్పకుండా శుక్రుణ్ణి ఆరాధన చేయండి, అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. కాత్యాయనాయజ్ఞ కన్యకుమారి ధీమే తన్నో దుర్గి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. అలానే వ్యాపారంలో బాగా కలిసి రావాలన్నా, ఒడిదుడుకులు లేకుండా ఉండాలన్నా కూడా గణపతిని ప్రార్థన చేయండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అనే మంత్రాన్ని బుధవారం రోజు చదవండి. దాంతోపాటు తత్పురుషాయుధే వక్రతుండాయ ధీమే తన్నోదంతి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదివితే వ్యాపారం బాగుంటుంది. విద్య యందు అనుకూలంగా ఉండటానికి సరస్వతీదేవిని ప్రార్థన చేయండి. అలానే దక్షిణామూర్తి స్తోత్రాన్ని కూడా పారాయణం చేయటం వల్ల మనకి బాగుంటుంది. అలానే మనోభావాలు దెబ్బతినకుండా మనస్సు అంతా కూడా బాగుండాలంటే క్షీరపుత్రాయుధ్ని అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. ముఖ్యంగా ఉద్యోగం, ఉద్యోగంలో ఒడిదుడుకులు, ప్రమోషన్లు రావాలన్నా, ఉద్యోగం కావాలన్నా కూడా తప్పకుండా గురువును ఆరాధన చేయండి. గురువును ఆరాధనతో పాటు ముఖ్యంగా మీరు నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయండి. నవగ్రహాల ప్రదర్శనతో పాటు మీరు చేయాల్సిన ముఖ్యమైన పని ఏమిటంటే, ఏదైనా సరే గురువారం రోజున చక్కగా శనగలతో చేసిన వంటకాన్ని నైవేద్యం పెట్టండి. ఓం నమశివాయ పంచాక్షరి చేయండి. ఓం నమో నారాయణాయనమని అష్టాక్షరి మంత్రాన్ని చదవటం వల్ల కూడా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే విఘ్నాలు జరుగుతుంటాయి. మనం ఏది జరగకు ఏది చేయాలనుకున్నా కూడా కొన్ని విఘ్నాలు జరగకుండా ఉండాలంటే విఘ్నేశ్వరుని ఆరాధన చేయండి. విఘ్నేశ్వరుని గకార అష్టోత్తరంతో ఆరాధన చేయటం వల్ల మీకు విఘ్నాలు లేకుండా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా మీరు చేయటం వల్ల మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నేను చెప్పిన వాళ్ళందరూ కూడా, మీరందరూ కూడా చెప్పిన రాసులంతా కూడా మీరు పాటించండి. ఈ రాశి వాళ్ళందరూ కూడా చక్కగా ఇది చేయండి. చేస్తే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆలో ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.